శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఏడవ అధ్యాయం ప్రారంభం. ఈ ఏడవ అధ్యాయం వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఈ విధంగా చెప్తున్నాడు. ఏమిటంటే శివకేశవుల అర్చన. ఈ యొక్క శివకేశవ అర్చన అటువంటిది చేసినట్లయితే మహా ఉత్కృష్టమైనటువంటి జన్మరాహిత్యం కలుగుతుందని చెప్తున్నాడు. స్వామి, ఎంత విన్నా సరే కార్తీక పురాణం కోసం వినాలనిపిస్తున్నది. కాబట్టి ఈ యొక్క కార్తీక మాస శివకేశవుల యొక్క విశిష్టత చెప్పండి అని అడగడం ప్రారంభించారు. ఎవరైతే విష్ణుమూర్తిని సహస్ర కమలాలతో అర్చిస్తారో వాళ్ళకి ఆ యొక్క వైకుంఠలోక ప్రాప్తి పొందుతారని చెప్పాడు. అదేవిధంగా తులసి బా తులసితో పూజ చేస్తారో, అదేవిధంగా బిల్వార్చన ఏదైతే చేస్తారో వాళ్ళకి కూడా మోక్షం కలుగుతుందని చెప్పాడు. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో కూడా నుంచి శివకేశవులని ఎవరైతే భక్తి శ్రద్ధలతో కూడా అర్చన చేస్తారో వాళ్ళకి మోక్షాన్ని ఇస్తామని చెప్పారు. అయితే తులసి కోట వద్ద, ఈ యొక్క తులసి కోట వద్ద ఆ యొక్క దీపారాధన చేయమన్నారు. అంటే తులసి కోట వద్ద శుభ్రంగా వరిపిండితో, అంటే శుభ్రంగా అలికి ముగ్గు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసినటువంటి ముగ్గులు వేసి దాని మీద నువ్వులు, అదేవిధంగా ధాన్యం వేసి దాని మీద దీపం పెట్టాలి. దీపం పెట్టి ఆ దీపం వెలిగించి రోజు కూడా అది అవకాశం ఉన్నంత వరకు ఉంచాలి. ఎందుకంటే రాత్రింపవలు కూడా ఆరకుండా ఉంచాలి. దానిని నందాదీపం అంటారు. దాన్ని నందాదీపం అంటారు. ప్రతి నెలంతా ఉంచిన అవకాశం ఉంటే ఉంచవచ్చు, లేదంటే సోమవారం సోమవారం ఉంచవచ్చు, లేదంటే ఏదైనా ఒక రోజు పన్నెండు గంటల కాలం ఉంచవచ్చు, నలభై ఎనిమిది గంటల కాలం ఉంచవచ్చు. మన ఇష్టాన్ని బట్టి ఆ యొక్క నందాదీపం పెట్టుకొని అక్కడ తులసి కోట దగ్గర శివ నామాలు కానీ విష్ణు నామాలు కానీ చేసుకుని ఆ యొక్క శివార్చన కానీ విష్ణువార్చన కానీ చేసుకొని చేసినట్లయితే ఆ యొక్క మంచి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఉసిరికి చెట్టు కింద ఉసిరికి చెట్టు కింద మన శాలిగ్రామం పెట్టి, శివకేశవ స్వరూపం శాలిగ్రామం కదా, కార్తీక దామోదరుడు కాబట్టి అక్కడ ఉసిరికి చెట్టు కింద ఈ యొక్క శాలిగ్రామం దానం చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క శాలిగ్రామ దానం చేసిన తర్వాత ఒక పది మంది బ్రాహ్మణులకి భోజనం పెట్టినా సరే ఆ యొక్క వైకుంఠలోక ప్రాప్తి పొందుతారని చెప్పారు. కనీసం ముగ్గురు బ్రాహ్మణులకు భోజనం పెట్టినా వైకుంఠలోక ప్రాప్తి పొందుతారన్నారు. కనీసంలో ఎవరు పేదవాళ్ళకైనా సరే భోజనం పెట్టినా సరే వైకుంఠ లోక ప్రాప్తి పొందుతారని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క శాలిగ్రామ దానం శాలిగ్రామ దానాన్ని ఇస్తూ ఆ యొక్క ఉసిరికి చెట్టు కింద ఆ యొక్క శాలిగ్రామం పూజ చేస్తూ సహస్రనామాలతో సహస్రనామాలు వెయ్యి వెయ్యి నూట ఎనిమిది నామాలతో అర్చన చేసి ఎవరైతే తరిస్తారో వాళ్ళకి మోక్షాన్ని ఇస్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా ఎవరైనా చేస్తే చాలా ఉత్కృష్టమైన ఫలితాన్ని పొందుతారు.
అదేవిధంగా ఈ అర్చనలు, అభిషేకాలు, ఈ యొక్క దీపారాధనలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి శివ సాన్నిధ్యాన్ని ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క ఇటువంటి దానం కూడా చేయకుండా, ఎటువంటి ధర్మం కూడా చేయకుండా, ఎటువంటి కార్తీక మాసాన్ని పాలించకుండా, కనీసం కనీసం స్నానం కూడా చేయకుండా ఉన్నట్లయితే వాళ్ళకి శునకం అంటే వచ్చే జన్మలో కుక్క అయి పుడతారని చెప్పాడు. పుట్టినటువంటి వారి ఇంటింటికి తిరుగుతూ దెబ్బలు కాస్తూ, అంటే ఇంటింటికి కొడుతుంటారు కదా, చీచీ పొమ్మని అంటుంటారు కాబట్టి ఇంటింటికి వెళ్తూ దెబ్బలు కాస్తూ చాలా నరకాన్ని అనుభవిస్తారని చెప్తున్నాడు. కానీ ఇటువంటి దుర్భరమైనటువంటి ఆ జీవితం రాకుండా ఉండాలంటే కనీసం ఒక సోమవారం నాడైనా స్నానం కానీ, అదేవిధంగా ఆ భగవంతుని అర్చన కానీ, ఒక దీపం కానీ, ఒక ధర్మం కానీ ఏదైనా చేసినా సరే అటువంటి దుర్భరమైన జీవితం రాదని చెప్పి ఆ యొక్క గౌతమ మహాముని ఈ యొక్క కార్తీక మాస విశిష్టత కోసం చెప్పడం జరిగింది. స్వస్తి.